ముఖ్యంగా ఆయన రైతులకు చేసిన సేవా కార్యక్రమాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
పసుపు రైతులకు, ముఖ్యంగా పసుపు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాడు. 1200 ఉన్న ధరని 8000 రూపాయలు చేశాడు. దానికోసం పాదయాత్ర చేసి నిరాహార దీక్ష కూడా చేశాడు. కడప నుంచి మైదుకూరు వరకు పాదయాత్ర చేశాడు. 72 గంటల నిరాహార దీక్ష కూడా చేశాడు.
అదే.
ఇంత గొప్ప వ్యక్తి మాకు రావడము చాలా సంతోషం.
ఓకే. ఇప్పుడు మూసి ఉన్న చక్కెర కర్మాగారాన్ని దీక్ష ద్వారా ఆయన తెరిచారని అందరూ మాట్లాడుకుంటున్నారు, నిజమేనా?
అది నిజమే అండి. ఎన్నో ఏళ్ళ నుంచి మూసి ఉంచిన చక్కెర ఫ్యాక్టరీ, ఎంతోమంది కార్మికులు దాని కింద బ్రతుకుతున్నారు. చెరుకు కానీ అక్కడ పనిచేస్తున్న కార్మికులు కానీ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాడు.
ఓకే. ఇప్పుడు ఆయనకు అధ్యక్ష పదవి బాధ్యతలు ఇస్తే మీ ప్రాంతంలో, మీ రాష్ట్రంలో బీజేపీ పుంజుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అండి. ఆయనకి ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషం. అసలుకి మేము అందరూ జిల్లా అధ్యక్షులు అందరూ కూడా, రాష్ట్ర అధ్యక్షులు కూడా కార్యకర్త స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే. ఈయన కూడా ఆ విధంగా మాకు చేదోడు వాదోడుగా ఉంటాడు ఎప్పటికైనా కూడా.
ఓకే.